నమస్కారం అన్న. మా పత్రికా విలేకరులందరికీ చెప్పేది ఏమదంటే, మెదక్ డిస్ట్రిక్ట్ నర్సాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో పవర్ పోయి గంట సేపు అయిపోయాయి. మళ్ళీ జనరేటర్ లేదు, ఏం లేదు. మళ్ళా ఇప్పుడు పవర్ పోయి చాలా సేపు అయిపోయాయి. పేషెంట్లకు చాలా ఇబ్బందిగా ఉంది. దోమలు వస్తాయి. మళ్ళీ ఎవరి పిల్లలు ఎవరు ఎత్తుకుపోయింది కూడా కనిపించదు చీకట్లో. చాలా పరిస్థితి ఘోరంగా ఉందన్న. ఈ ప్రభుత్వంతో కోరుతున్నాను, తొందర యాక్షన్ తీసుకొని ఆరోగ్య శాఖ మంత్రి దగ్గరికి ఇది పంపాలని కోరుతున్నాను. మా పత్రికా విలేకరులతోటి చెప్తున్నాను మరి మరి.
వాతావరణం ప్రాబ్లం, వాతావరణం వల్ల, వర్షం వల్ల కరెంటు పోవచ్చు, ఓకే. కానీ హాస్పిటల్ అంటే 24 అవర్స్ సర్వీస్ ఉంటుంది. 24 అవర్స్ సర్వీస్లో దానికి సంబంధించిన జనరేటర్ అన్న సప్లై ఉండాలి, పవర్ సప్లై ఉండాలి, హాస్పిటల్లో ఉండాలి. పవర్ అంటే వెళ్ళిపోతుంది వాస్తవమే, వర్షం వల్ల పోతుంది, పోల్స్ ఏమైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే పోతుంది. కానీ హాస్పిటల్కి ఖచ్చితంగా జనరేటర్ ఖచ్చితంగా అవసరం నర్సాపూర్ నియోజకవర్గంలో.